you <laughs> ाराण स्वामी नमः ओम श्री सूर्यनाराण स्वामी नमः ओम श्री सूर्यनाराण स्वामी नमः ओम श्री सूर्यनारायण स्वामी नमः ओम श्री सूर्यनारायण स्वामी नमः ओम श्री सूर्यनाराण स्वामी नमः नमः ओम ओम श्री श्री स्वामी स्वामी नमः పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణని పల్లకి సేవ పల్లకి సేవా పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవా పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణ పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవ శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవ శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవ పల్లకి సేవ పల్లకి సేవ శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవ పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవా పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణుని పల్లకి సేవ పల్లకి సేవా శ్రీ సూర్య నారాయణ